ఢిల్లీ హైకోర్టుకు సంబంధించినటువంటి ఓ జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు దొరికాయనేటువంటి వార్త న్యాయవర్గాల్లో కలకలం రేపుతోంది. ఈ నేపథ్యంలో అంటే ఇంకా అక్కడ నిజంగానే డబ్బులు దొరికాయా లేదా అనేటువంటి వార్త ఇంకా క్లారిటీగా లేనప్పటికీ కూడా ఆ జడ్జిని అక్కడి నుంచి వేరే హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేశారనేటువంటి వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక జడ్జిని ట్రాన్స్ఫర్ చేయాలన్నా లేదంటే ఒక జడ్జిని తొలగించాలన్నా ఎలాంటి ప్రక్రియ ఉంటుంది, దీనికి సంబంధించి రాజ్యాంగంలో ఎలాంటి ఆర్టికల్స్ ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ గారు, మీరు చూస్తూనే ఉన్నారు ఒక జడ్జి వ్యవహారం, ఇంట్లో డబ్బులు దొరికాయనేటువంటి వార్త. సో ఒక జడ్జిని ట్రాన్స్ఫర్ చేయాలన్నా లేదంటే ఏదైనా అతని పైన ఏదైనా చర్య తీసుకోవాలన్నా ఎలాంటి యాక్షన్ ప్లాన్ ఉంటుంది?
రైట్. యాక్షన్ తీసుకోవటం వేరు, తొలగింపు వేరు. ఒక హైకోర్టు జడ్జి తొలగింపుకు సంబంధించిన అంశం పూర్తిగా సుప్రీంకోర్టు జడ్జిని ఏ ప్రాతిపదికన ఏ ప్రక్రియ ప్రకారం తొలగిస్తారో అదేవిధంగా అవే గ్రౌండ్స్ మీద హైకోర్టు జడ్జిని కూడా తొలగిస్తారు. అంటే సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జి యొక్క రిమూవల్ ప్రొసీడింగ్స్ సిమిలర్. ఒక హైకోర్టు జడ్జి రిమూవల్ యొక్క ప్రొసీడింగ్స్ సంబంధించి article two seventeen clause four clause five ఉంది. కేవలం పార్లమెంటరీ ప్రొసీజర్ ద్వారా మాత్రమే ఒక హైకోర్టు జడ్జిని తొలగించేటువంటి అవకాశం ఉంది. అంటే ఒక హైకోర్టు జడ్జి తొలగింపు అనే అంశం లోక్సభ, రాజ్యసభలో ఏ హౌస్లో అయినా ఇనిషియేట్ చేయొచ్చు. ఇనిషియేట్ చేసినంత మాత్రాన ఖచ్చితంగా తొలగింపు ప్రక్రియ మొదలైనట్టు కాదు. చైర్మన్ గారికో స్పీకర్ గారికో ఒకసారి ఈ వినతి పత్రం ఇచ్చినప్పుడు అతను తన విచక్షణ వాడి దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు, రిజెక్ట్ చేయొచ్చు. ఒకవేళ యాక్సెప్ట్ చేసి ఉన్నట్లయితే కనుక ఒక త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసి ఉన్నటువంటి నేరారోపణల నిమిత్తం ఒక ఇన్వెస్టిగేషన్ జరిపించి నిజ నిర్ధారణ చేయించిన తర్వాతే ఎస్ నేరానికి పాల్పడ్డారు అనే ఒక నిర్ధారణ జరిపి ఆ తర్వాత రెండు హౌసెస్లో కూడా స్పెషల్ మెజారిటీతోని తీర్మానం పాస్ చేస్తే అప్పుడు మాత్రమే రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా హైకోర్టు జడ్జి తొలగింపు అనేది జరుగుతుంది. కేవలం ఈ ప్ర ఈ ప్రక్రియ ద్వారా మాత్రమే ఒక హైకోర్టు లేదా సుప్రీంకోర్టు జడ్జి యొక్క తొలగింపు అనేది ఈ దేశంలో జరుగుతుంది.
అంటే ఇప్పటివరకు మన దేశ చరిత్రలో చూస్తే అలా తొలగించబడేటువంటి జడ్జిలు ఎవరైనా ఉన్నారా? దానికి ఎగ్జాంపుల్.
రైట్. ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ మన కాన్స్టిట్యూషనల్ జర్నీలో ఇంతవరకు కూడా ఏ ఒక్క సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిను కూడా ఇలాంటి పార్లమెంటరీ ప్రక్రియ ద్వారా తొలగించినటువంటి దాఖలాలు లేవు.
ఓకే
నైన్టీన్ నైంటీస్లో ఒకసారి ఈ ప్రక్రియ మొదలైనప్పటికీ మధ్యలోనే దాన్ని స్టాప్ చేసేశారు, తొలగింపు అనేది జరగలేదు.
ఓకే అంటే ఇప్పుడు ఒక హైకోర్టు జడ్జిని తొలగించాలంటే దాంట్లో సుప్రీంకోర్టు పాత్ర ఏమైనా ఉంటుందా? అంటే రికమెండ్ చేయడం కానివ్వండి, కమిటీ కానీ అలాంటి పాత్రలు ఏమైనా ఉంటాయి?
రైట్. ఒక హైకోర్టు జడ్జి తొలగింపులో సుప్రీంకోర్టుకి ఏ విధమైనటువంటి పాత్ర లేదు. అయితే తొలగింపు కాకుండా వేరే ఏ చర్య అయినా చేపట్టేటువంటి అవకాశం, అధికారం సుప్రీంకోర్టుకు అయితే ఉంది.
ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం జస్టిస్ కర్ణన్ గారు అని ఉన్నారు. అతని మీద ఉన్నటువంటి ఆరోపణల నిమిత్తం అతనికి ఆరు నెలల జైలు శిక్ష కూడా విధించినటువంటి దాఖలాలు ఉన్నాయి. అతని జడ్జిగా తొలగించలేదు, కానీ ఇన్ హౌస్ ప్రొసీజర్ ద్వారా అతన్ని విధులు నిర్వర్తించకుండా సస్పెండ్ చేయటం, అతనికి జైలు శిక్ష విధించటం సుప్రీంకోర్టు చేసింది. అందుకే ఇప్పుడు ఈ అంశంలో కూడా మీరు చూస్తే ఇన్ హౌస్ ప్రొసీజర్ అనే మాట వాడుతున్నారు, కానీ తొలగింపు అనేటువంటి మాట సుప్రీంకోర్టు జడ్జిలు ఎక్కడా కూడా వాడట్లేదు. ఎందుకంటే హైకోర్టు జడ్జి యొక్క తొలగింపు కేవలం పార్లమెంటరీ ప్రక్రియ ద్వారా మాత్రమే జరుగుతుంది, వేరే విధంగా జరిగేటువంటి అవకాశం రాజ్యాంగం ప్రకారం లేదు.
ఇక యాక్చువల్గా అసలు తొలగింపు అనేది ఏ ఏ సందర్భాల్లో చేసేటువంటి అవకాశం ఉంటుంది? సో యాక్షన్ అంటే ఏమైనా చర్య తీసుకున్నా కూడా ఏ ఏ సందర్భాల్లో సాధ్యమవుతుంది?
రైట్. మనకి రాజ్యాంగంలో మిస్బిహేవియర్, ఇన్కెపాసిటీ అని ఒక టూ గ్రౌండ్ స్పెసిఫై చేయటం జరిగింది. ఇన్కెపాసిటీ అంటే అది ఫిజికల్ ఇన్కెపాసిటీ అవ్వచ్చు, మెంటల్ ఇన్కెపాసిటీ అవ్వచ్చు. వీటి వల్ల తను కానీ విధులు నిర్వర్తించేటువంటి పరిస్థితి లేకుంటే తొలగిస్తారు, number one. Number two, misbehaviour. Misbehaviour అనేది ఒక వైడ్లీ వర్డెడ్ లూజ్ టర్మినాలజీ. మరి ఎప్పుడప్పుడు వీళ్ళ చర్యల్ని మిస్బిహేవియర్గా పరిగణించాలి అంటే రాజ్యాంగంలో అవ్వచ్చు, చట్టంలో అవ్వచ్చు, దీనికి సంబంధించిన క్లారిటీ లేదు. అయితే ఒకానొక సందర్భంలో సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఇచ్చినటువంటి క్లారిఫికేషన్ ఏమంటే, జడ్జి మీద ఉన్నటువంటి నేరారోపణలు కానీ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ప్రకారం అది శిక్షించబడేటువంటి అవకాశం ఉంటే, అంటే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ప్రకారం ఈ చర్య కరప్షన్గా పరిగణించేటువంటి అవకాశం ఉన్నట్లయితే దాన్ని మిస్బిహేవియర్గా మనం కన్సిడర్ చేయొచ్చు అని సుప్రీంకోర్టు క్లారిఫై చేసింది. ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో ఉన్నటువంటి అన్అకౌంటెడ్ క్యాష్ లేదా కరప్షన్ ఛార్జెస్ ఇవన్నీ కూడా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ప్రకారం కరప్షన్ డెఫినేషన్లోకి వస్తుంది కాబట్టి ఓకే ఈ పర్టికులర్ కేసుని మిస్బిహేవియర్గా పరిగణించేటువంటి అవకాశం ఉంది. అయితే మిస్బిహేవియర్ అనే గ్రౌండ్ మీద తొలగింపు అంటే పార్లమెంట్ చేపట్టాలి, ఇన్ హౌస్ ప్రొసీజర్ అంటే సుప్రీంకోర్టు చేపట్టచ్చు.
అంటే ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే అది అవినీతి సొమ్ము అయితే సో దానికి సంబంధించి ఆయన పైన కూడా కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంటుందా?
ఎస్, ఒకవేళ అది కానీ అవినీతి సొమ్ము అయ్యున్నట్లయితే కనుక అతని మీద కూడా కేసు పెట్టేటువంటి అవకాశం ఉంది. పార్లమెంట్ చర్యలు చేపట్టడానికి ముందే సుప్రీంకోర్టు సస్పెండ్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. సస్పెన్షన్ వరకు సుప్రీంకోర్టు చేయొచ్చు, తొలగింపు మాత్రం సుప్రీంకోర్టు చేయడానికి లేదు.
సో ఇప్పుడు చెప్పినటువంటి ఈ ప్రొసీడింగ్ అంతా కూడా కేవలం హైకోర్టు, సుప్రీంకోర్టుకే పరిమితమా, లేదంటే లోయర్ కోర్ట్స్లో ఉన్నటువంటి జడ్జిలకు కూడా ఇదే వర్తిస్తుంది?
రైట్. మనకి లోవర్ కోర్ట్స్ తీసుకోండి, district judiciary article two thirty five Indian constitution ప్రకారం ప్రతి హైకోర్టుకు కూడా డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ మీద పర్యవేక్షణ అధికారాలు ఉంటాయి. ఒక జిల్ జిల్లా జడ్జిలు అవ్వచ్చు, అందుకన్నా కింది స్థాయి జడ్జిలు అవ్వచ్చు, ఎప్పుడైతే అవినీతికి పాల్పడతారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం హైకోర్టుకు ఉంటుంది. ఒక జిల్లా జడ్జి గారిని తొలగించేటువంటి అవకాశం గవర్నర్ గారికి ఉంటుంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక హైకోర్టు లేదా సుప్రీంకోర్టు జడ్జిని తొలగించడం అనేది అంత సాధారణమైనటువంటి చర్య కాదు. ఇది జరగాలంటే మాత్రం ఇది కేవలం పార్లమెంటరీ ప్రొసీడింగ్స్ ద్వారానే జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ కూడా స్పెషల్ మెజారిటీ వస్తే మాత్రమే ఇది జరుగుతుంది. సో ఇప్పటివరకు మన భారతదేశ చరిత్రలో ఇలాంటి సంఘటన ఎప్పుడూ జరగలేదనేటువంటి విషయాన్ని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇక లోయర్ కోర్టులకు సంబంధించి కూడా రకరకాల ప్రొసీడింగ్స్ ఉన్నాయి. దానికి సంబంధించి హైకోర్టు కానివ్వండి, వేరే జడ్జిల ప్రకారం అయితే గవర్నర్ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ సుప్రీంకోర్టు, హైకోర్టును మాత్రం తొలగించినటువంటి దాఖలాలు మాత్రం ఈ దేశ చరిత్రలో ఇప్పటివరకు మాత్రం లేవని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. జానరాజుతో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.